Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 6వ తేదీ 3వ నెల 25వ సంవత్సరంలో ఎక్కువ జాములో దాదాపు ఇప్పుడు 3:30 గంటలు అయింది. ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిమళ వాసన, సుగంధ వాసన అనే ఒక అంశాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనములో షూలమ్మితి తన ప్రియుణ్ణి గురించి వర్ణిస్తుంది. నిన్నటి దినము సుగంధ ద్రవ్యములు పరిమళము కొరకై అని తెలుసుకున్నాం. ఈ దినము సుగంధము. సుగంధము అంటే సువాసన ఇచ్చున్నది అని అర్థం. సువాసన అంటే మంచి వాసన. ప్రియులరా, ఆమె ప్రియుడు సువాసన కలిగిన వాడు, అంటే మంచి వాసన, సుగంధము. సుగంధంతో ఎందుకు పోలుస్తున్నామంటే, సుగంధం ఏం చేస్తుందంటే మంచి వాసన ఇస్తుంది. చెడు వాసనను తొలగించి మంచి వాసనను ఇస్తుంది. ఈ సువాసన అంటే మంచి ప్రవర్తన, దుర్వాసన అంటే చెడు ప్రవర్తన. మంచి ప్రవర్తనను నీకు ఇచ్చేది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మన ప్రియుడైన యేసుక్రీస్తు మాత్రమే. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము.
సువాసన కలిగిన జీవితం జీవించాలి. అంటే మంచి ప్రవర్తన. ఈ లోకమంతా దుష్ప్రవర్తన కలిగిన జీవితమే, చెడు వాసన, మరణ వాసన అంటాం. ఈ లోక వాసనలు మరణానికి తీసుకుని వెళ్తాయి. చివరకు మరణమైపోతావు, జీవంలోనికి రావు. క్రీస్తు ప్రభువుని అంగీకరించిన వారు, క్రీస్తు ప్రభువుని ఎరిగిన వారు, క్రీస్తు ప్రభువారు ప్రియుడుగా కలిగిన వారు సువాసన కలిగి జీవిస్తే, మంచి ప్రవర్తనతో జీవిస్తే మరణములో నుండి జీవములోనికి దాటి ఆ ప్రియునితో నిత్యము మనము నివసించదము. ఆ ప్రియుని సహవాసంలో నిత్యము మనముంటాం. పిల్లల, ఈ యొక్క సుగంధము దేనికి అంటే చాలా విషయాలకు ఉపయోగిస్తారు. రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 14వ వచనములో అత్తరు పనివారితో సిద్ధము చేసిన సుగంధ వర్గములతోనూ పరిమళ ద్రవ్యముల మీద పరిమళ ద్రవ్యముల పడక మీద జనులు ఆసా నుంచి దావీదు పట్టణమందు అతని కొరకై తొలిపించుకుని సమాధిలో ఉంచిరి అని రాయబడింది. ఈ ఆసారాజు చనిపోయిన తర్వాత అత్తరు పనివారు ఉన్నారు. అదే పరిమళ తైలపు మేళకుడు. నేను నిన్న చెప్పుకున్నాను, యాకోబు గారు చనిపోయినప్పుడు అక్కడ ఉన్న వైద్యులతో చెప్తాడు యోసేపు, నా తండ్రి కొరకు సుగంధ ద్రవ్యములు సిద్ధపరచుడి, నా తండ్రి శవమును సిద్ధపరచుడి అంటే 40 days ఏమండి, 40 దినాలు ఆ శవము నిల్వ ఉన్నట్లుగా సుగంధ ద్రవ్యములతో వారు సిద్ధం చేశారు. ఇక్కడ ఆసారాజు కూడా చనిపోయిన తర్వాత అత్తరు పనితో సిద్ధం చేసిన సుగంధ వర్గములను పరిమళ ద్రవ్యముల మీద పడక మీద జనులు అతన్ని పరుండబెట్టి దావీదు పట్టణమందు తన కొరకై తొలుచుకొనిన సమాధిలో ఉంచారు. ఇక్కడ ఏమంటానంటే, ఈ సువాసన మరణపు వాసన పోగొడుతుంది. అదేనండి, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన జీవములోనికి నడిపిస్తుంది, దుష్ప్రవర్తన మరణములోనికి నడిపిస్తుంది. ఈ సువాసన మరణ వాసనను దూరం చేస్తుంది. ఇక్కడ ఆసారాజు మరణించినప్పుడు అత్తరు పనివారితో సిద్ధము చేసిన సుగంధ వర్గములతోనూ, సుగంధ వర్గములు, సుగంధము, పరిమళ తైలముల మీద అనే పడక మీద ఆయన్ని పండబెట్టారు. అక్కడ మరణ వాసన పోవాలి, జనులు అక్కడికి రావాలి కదా, శవం కదా అది. ఆ మరణ వాసన పోవాలి అంటే ఈ సుగంధములు, ఈ సుగంధ వర్గములు, ఈ పరిమళ ద్రవ్యములు అవసరం. అక్కడ మరణ వాసన అక్కడ కొన్ని పారిపోద్ది. ప్రియ దేవుని బిడ్డ, నీ సత్ప్రవర్తన మరణ వాసనను పారిపోజేస్తుంది. నువ్వు సత్ప్రవర్తన గలవాడిగా జీవిస్తే మరణ వాసన పారిపోతుంది, సువాసన వస్తుంది. సువాసన. అందుకే అంటాడు కీర్తనాకారుడు 45:8లో, నీ వస్త్రములెల్లా గోపురస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములతో నిన్ను సంతోషపెట్టెను. సువాసన కలిగిన జీవితము, మంచి ప్రవర్తన కలిగిన జీవితం అయితే మన వస్త్రములు గోపురస వాసన రావాలి, మన యొక్క వస్త్రములు అగరు వాసన రావాలి, మన వస్త్రములు లవంగి పట్ట వాసన రావాలి. ఏమండి, ఇక్కడ ప్రియుడు దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములతో నిన్ను సంతోషపెట్టెను. సువాసన కలిగిన జీవితము, నీ వస్త్రములు దుర్వాసన కలిగి ఉండకూడదు. ఈ గోపుర వాసన, అగరు వాసన, లవంగి పట్ట వాసన, ఈ సువాసనలన్నీ కూడా ప్రభువుని యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే ఈ సువాసనలు కలిగిన జీవితం నువ్వు జీవించగలవు. ఈ ప్రేమ, సమాధానము, సంతోషము, ఈ ప్రేమ, సమాధానము, సంతోషము, గోపరసము, అగరు, లవంగి పట్ట, ఈ సువాసనలు నీ జీవితంలో ఉండాలంటే ప్రేమ, సంతోషము, సమాధానం. ప్రేమ, సమాధానం, సంతోషం, ఈ మూడు సువాసనలు కలిగి నువ్వు జీవిస్తే నీ జీవితం అంతా సంతోషమయంగా ఉంటుంది. నీవు ఎలాంటి పట్టణంలో నివసిస్తావు? ఎలాంటి భవనంలో నివసిస్తావు? రాజా నీ భవనములో రేయింబవళ్ళు చేందును, యేసు రాజా నీ భవనములో రేయింబవళ్ళు వేచియుందును, స్తుతించి ఆరాధింతును. చూడండి, దేవుని యొక్క భవనంలో, అదంతములతో కట్టిన భవనంలో ఆ ప్రియుడితో నువ్వు సంతోషించాలంటే నీ వస్త్రములు ఎలా ఉండాలంటే గోపుర సువాసన, అగరు వాసన, లవంగి పట్ట వాసన, ప్రేమ, సమాధానము, సంతోషము కలిగి ఇలాంటి సువాసనలు కలిగిన సత్ప్రవర్తనను కలిగి ఉంటే దేవుని భవనంలో నువ్వు నివసిస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పరమగీతముల గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనంలో ప్రియుడంటాడు ప్రియురాల్ని, సహోదరి నా ప్రాణేశ్వరి, నువ్వు పూసుకుని పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరం. సంతోషం, ఈ యొక్క పరిమళ తైలము అంటే సంతోషాన్ని ఇచ్చేది. చాలామంది జీవితాల్లో ఈ దినం సంతోషం లేక, సమాధానం లేక, లోకంలో ఎంతో ఉన్నా, కావలసినంత ఉన్నా వారి జీవితాలు దుఃఖమయంగా మారిపోతున్నాయి. కారణం ఏంటి? వారి జీవితంలో సంతోషం లేదు. వాళ్ళు ఏం పూసుకోవడం లేదు. పరిమళ తైలము వాసన, సకల గంధవర్గముల సువాసన కలిగిన సంతోషం వారిలో లేదు. అంటే ఆత్మీయ దేవుని యొక్క ఆత్మీయ ఫలములు వాళ్ళు ఫలించడం లేదు. ప్రేమ, సంతోషము, సమాధానం వారిలో లేదు. ఇక్కడ అందుకే అంటాడు ప్రియులు, సహోదరి నా ప్రాణేశ్వరి, నువ్వు పూచుకుని పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మరణపు వాసన వెళ్ళిపోవాలి, జీవపు వాసన రావాలి. అందుకు మనకు సుగంధం అవసరము. మంచి ప్రవర్తన, సు అంటే మంచి, మంచి ప్రవర్తన అవసరం. ఈ మంచి అనేది లోకంలో ఏమైనా ఉందంటే ఎక్కడా లేదు, నా ప్రభు అయిన క్రీస్తు దగ్గర మాత్రమే ఉంది. ఆ క్రీస్తు కలిగిన ప్రేమ, సంతోషము, సమాధానము మనమును కలిగి ఈ లోకంలో మన ప్రియుని కోసము సువాసన కలిగిన జీవితమును జీవించుదుము గాక. హల్లెలూయా. మంచిగా జీవించండి, మీరు సంతోషంగా ఉంటారు. యథార్థంగా జీవించండి, మీరు ఆనందంగా ఉంటారు. దేవుని కృప పొంది జీవించండి. మీ జీవితంలో ఎప్పుడు నీ వస్త్రములెల్లా గోపురస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే. దంతములతో కట్టిన ఇంటిలో నువ్వు తంతి వాద్యముల మీద మధ్య నువ్వు సంతోషిస్తావు. సంతోషము, ఆనందము నీ జీవితంలో ఉండాలి అంటే సువాసన కలిగిన జీవితం, మంచి జీవితం, సత్ప్రవర్తన కలిగిన జీవితము జీవించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థింతాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరికీ సువాసన కలిగిన జీవితం దయచేయమని, సత్ప్రవర్తనను ప్రతి ఒక్కరూ ప్రవర్తించి సకలానందములు పొందే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమెల్లా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. హల్లెలూయా. స్తోత్రం.